జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్దశోధ్యాయములోని 26, 27 శ్లోకముల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు 26వ శ్లోకం. మాంచయో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. దీని యొక్క భావము, అన్ని పరిస్థితుల యందును నిశ్చలముగా నా సంపూర్ణమైన భక్తియుక్త సేవయందు నిమగ్నుడయ్యుండువాడు శీఘ్రమే భౌతిక ప్రకృతి త్రిగుణములను అతిక్రమించి బ్రహ్మభావ స్థితిని పొందును. గుణాతీత స్థితిని పొందుటకు సాధనమేమిటి అని అర్జునుడు అడిగిన తృతీయ ప్రశ్నకు ఈ శ్లోకమే సమాధానము. ఇదివరకే వివరింపబడినట్లు భౌతిక జగత్తు భౌతిక ప్రకృతి ప్రభావమునకు లోబడి వర్తించుచున్నది కనుక మానవుడు ప్రకృతి త్రిగుణముల కార్యకలాపములచే కలతనొందరాదు. తన చైతన్యమును అట్టి కర్మలలో నెలకొల్పుటకు బదులు దానిని శ్రీకృష్ణునికి సంబంధించిన కార్యముల వైపునకు మరల్చవలెను. శ్రీకృష్ణునికి సంబంధించిన కర్మలే భక్తియోగముగా తెలియబడుచున్నవి. అనగా నిరంతరము శ్రీకృష్ణుని కొరకు కర్మ చేయుట. ఇట్టి భక్తియోగమునందు శ్రీకృష్ణుని సేవ మాత్రమే కాకుండా అతని స్వరూపాంశ విస్తరములైనట్టి రామ నారాయణాది రూపముల సేవ కూడా ఇమిడియున్నది. శ్రీకృష్ణుడు అసంఖ్యాకములైన స్వాంశ రూపములను కలిగియున్నాడు. శ్రీకృష్ణునికి సంబంధించిన ఏ రూపములకైనను లేక అతని స్వరూపాంశ విస్తరణల సేవ యందైనను నెలకొనినచో మానవుడు గుణాతీత స్థితి అందు స్థితుడైనట్లుగానే పరిగణింపబడును. శ్రీకృష్ణుని సమస్త స్వాంశ రూపములు సచ్చిదానందమయములని మనమందరము గ్రహింపవలెను. దేవాది దేవుని అట్టి సచ్చిదానందము రూపములన్నీయు సర్వశక్తిమంతములు, సర్వజ్ఞాన సహితములు మరియు సకల దివ్య గుణములతో కూడియుండును కనుక మానవుడు దేవాది దేవుడైన శ్రీకృష్ణుని సేవయందు లేదా భగవానుని స్వరూపాంశ విస్తరణ రూపముల సేవయందు అచంచలమైన దృఢ నిశ్చయముతో నెలకొనినచో దాట శక్యము కాని ప్రకృతి త్రిగుణములను కూడా అతడు సులభముగా దాటగలయును అని భావము. ఇప్పుడు 27వ శ్లోకం. బ్రహ్మణో హి ప్రతిష్టాః మమృతస్యావ్యస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. దీని యొక్క భావము, అమరమును, అనశ్వరమును, శాశ్వతమును, పరమానందమునకు సహజ స్థితియునగు నిరాకార బ్రహ్మమునకు నేను మూలాధారమునయ్యున్నాను అని అమరత్వము, అనశ్వరత్వము, శాశ్వతత్వము, పరమానందము అను వానితో కూడియుండుటచే బ్రహ్మం యొక్క సహజ స్థితి అట్టి బ్రహ్మానుభూతి అనునది ఆధ్యాత్మికానుభూతికి ఆరంభ దశ. పరమాత్మానుభూతి అనునది ఆధ్యాత్మికానుభూతి అందలి మధ్యమ లేక ద్వితీయ దశగా తెలియబడుచున్నది. ఇక దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు పరతత్వపు చరమానుభూతి అయ్యున్నాడు కనుక పరమాత్మ మరియు నిరాకార బ్రహ్మము పరమపురుషుని యందే గలవు. భౌతిక ప్రకృతి పరమపురుషుని న్యూనశక్తి వ్యక్తీకరణమని సప్తమాధ్యాయమున వివరింపబడినది. న్యూనమైన భౌతిక ప్రకృతి యందు ఉన్నత ప్రకృతికి చెందిన అంశాలైన జీవులను భగవానుడు బీజరూపమున ఉంచును. అది ఏ భౌతిక ప్రకృతి యందు జరిగేటి ఆధ్యాత్మిక స్పర్శ. ఈ భౌతిక ప్రకృతి చేయబద్ధుడైన జీవుడు ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనమును ఆరంభించినప్పుడు భౌతిక జీవన స్థితి నుండి తనను తాము ఉద్ధరించుకొని క్రమముగా పరతత్వపు బ్రహ్మభావన స్థితికి అరుదెంచెను. జీవితమునందు ఇట్టి బ్రహ్మానుభూతిని పొందుటయే ఆత్మానుభూతి యొక్క తొలి దశ. అట్టి స్థితిలో మానవుడు భౌతిక స్థితికి అతీతుడైయుండునే గాని వాస్తవమునకు బ్రహ్మానుభూతిలో పరిపూర్ణత్వమును పొందజాలడు. అతడు కోరుకొనినచో బ్రహ్మానుభూతి నందు కొనసాగుచు క్రమముగా పరమాత్మానుభూతిని, ఆపై దేవాది దేవుని చరమానుభూతి అయిన శ్రీకృష్ణాను భగవానుని పొందవచ్చును అని భావము. ఇప్పుడు శ్రీ భగవద్గీత యందలి ప్రకృతి త్రిగుణములు అను చతుర్దశాధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. జై శ్రీకృష్ణ అండి. రేపటి నుంచి పంచదశాధ్యాయము ప్రారంభము.